ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల వేళ వైసీపీ హైకమాండ్ రంగంలోకి దిగింది. జీవీఎంసీలో కార్పొరేటర్లు తాడేపల్లి రావాలని ఆదేశించింది. రెండు బస్సుల్లో 45 మంది కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు విశాఖ నుంచి బయలుదేరి వెళ్లారు. ఎమ్మెల్సీ, జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో విజయం సాధించేందుకు అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం చేయనున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇటీవల గ్రేటర్ విశాఖ మేయర్ పీఠం హస్తగతం దిశగా కూటమి ప్రయత్నాలు విస్తృతం చేసింది. స్థాయి సంఘాలతో సంపూర్ణ విజయం సాధించడం ద్వారా పాలకవర్గాన్ని డమ్మీ చేయాలి అనేది ఎత్తుగడ. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల వేళ వైసీపీ హైకమాండ్ రంగంలోకి దిగింది. జీవీఎంసీలో కార్పొరేటర్లు తాడేపల్లి రావాలని ఆదేశించింది. రెండు బస్సుల్లో 45 మంది కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు విశాఖ నుంచి బయలుదేరి వెళ్లారు. ఎమ్మెల్సీ, జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో విజయం సాధించేందుకు అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం చేయనున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇటీవల గ్రేటర్ విశాఖ మేయర్ పీఠం హస్తగతం దిశగా కూటమి ప్రయత్నాలు విస్తృతం చేసింది. స్థాయి సంఘాలతో సంపూర్ణ విజయం సాధించడం ద్వారా పాలకవర్గాన్ని డమ్మీ చేయాలి అనేది ఎత్తుగడ.